Hi friends, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము గొర్రెలు అయితే మేపుతున్నాము. మడికట్లు ఇడిచినాం ఫ్రెండ్స్ గొర్రెలు. ఈ మడికట్టలు అయితే ఇడిచినాము గొర్రె మంద అయితే. ఒక నెల అయిందేమో వర్షాలే లేక, ఏదో ఉన్న గడ్డి కానీ ఎండిపోయింది ఫ్రెండ్స్. ఈ నీళ్ళు తాపుదామంటే కానీ నీళ్ళు లేవు ఇక్కడ. చాలా అర్ధాన అడవిలో ఉన్నాము మేమైతే గొర్రెల వాళ్ళము. ఈ టైంలో మాకు వాన వస్తే కానీ బాగుంటుంది, ఎందుకంటే రైతులకు బాగుంటుంది, మాకు బాగుంటుంది. అదైతే గడ్డి పడుతుంది గొర్రెలకి మేసనీకే. ఎన్నాళ్ళు ఒట్టి గడ్డి తిన్నా అది కడుపు నిండడం లేదు. అది పచ్చి గడ్డి అయితే గొర్రెలకి, ఈనిన గొర్రెలకి పాలు పడుతవి, గొర్రె జీవము బాగుంటుంది. వాటికి పచ్చిగా వర్షాలు పడినాక తగినంత మందులు పోసుకొని మంచిగా చూసుకుంటే అవే బాగా కనపడతాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ నా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, 10 మందికి షేర్ చేసుకునండి. ఎందుకంటే నేను సాధారణ మనిషి, మనకు చదువు లేదు, సంధ్య లేదు, గొర్రెలు మన పని ఏమో, మన కథ ఏమో. మనకి పెద్దగా చదువు మీద అయితే అనుభవం లేదు, ఏదో ఇట్లా కాసుకొని జీవనం అయితే సాగిస్తుంటాం మేము. ప్రతి ఒక్కరూ ఉండిన దాంట్లో అడ్జస్ట్ అయిపోండి ఫ్రెండ్స్. వానికి అది ఉంది, నాకు ఇది లేదు అని స్వార్థం ఉంటే ఎప్పుడైతే పైకి రాలేము. నాకు ఉండింది నాకు ఉంటుంది, వానికి ఉండింది వానికి ఉంటుంది. ఏదో ఉండింది కదా అని వాటిని కాపాడుకుంటే చాలు ఫ్రెండ్స్, అదే పెద్ద దైవము. అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి. ఈ రకంగా అయితే ఉన్నాయి గొర్రెలు. నా వీడియోలు వీటి కోసమే ఫ్రెండ్స్. పెద్ద పెద్ద డ్రెస్సులు వేసి టైప్ అయితే కాదు. మనకి అడవిలో తిరిగే మనుషులకి ఇదే ఇంకా పెద్దది. అందరూ లైక్ చేసుకునండి, షేర్ చేసుకునండి, గొర్రెలని ధ్యాస పెట్టండి.